ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
నేడు పదవి విరమణ చేస్తున్న మహబూబ్ నగర్ జిల్లా పంచాయతీ అధికారి వెంకటేశ్వర్లు ఇక్కడ పాల్గొన్న అధికారులకు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చిన పంచాయతీ సెక్రటరీలకు, ముఖ్యంగా డిపిఓ వెంకటేశ్వర్లు కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారములు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నారని జిల్లా కలెక్టర్ జి రవి నాయక్ అన్నారు.
జిల్లా ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్, జిల్లా కలెక్టర్ గారు శ్రీ రవి నాయక్ ఐఏఎస్ గారు అక్కడి నుంచి ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాం సార్.
పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో వివిధ హోదాల్లో పనిచేస్తూ ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా పంచాయతీ అధికారిగా పదవీ విరమణ చేస్తున్నటువంటి వెంకటేశ్వర్లు గారి పదవీ విరమణ సన్మాన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి డిపిఓ గారికి, వారి సతీమణి గారికి, Additional Collector Local Bodies, Additional Collector Revenue, CEO Zilla Parishad, ఇతర జిల్లా స్థాయి అధికారులు, మండల పరిషత్ ఆఫీసర్స్, వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి పంచాయత్ సెక్రటరీస్, డిఎల్పిఓ గారికి, వారి సిబ్బందికి, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వెంకటేశ్వర్లు గారి కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, శుభాకాంక్షలు. ఇంతకుముందే వెంకటేశ్వర్లు గారితో అడుగుతున్నప్పుడు మీరు ఎప్పుడు జాయిన్ అయ్యారు అని అంటే 1989లో జాయిన్ అయ్యాను అని చెప్తున్నారు. 1989లో అంటే ఇక్కడ ఉన్న దాంట్లో చాలా మంది అప్పటికి పుట్టి కూడా ఉంటారు, చాలా మంది panchayat secretaries. So almost 33-34 years గా పంచాయత్ రాజ్ డిపార్ట్మెంట్ అంటే పేరులోనే ఉంటుంది, ఎప్పుడు పంచాయతీ ఉంటుంది. గ్రామాలలో వార్డు సభ్యుల దగ్గర నుంచి మొదలుకొని గెలిచిన సర్పంచ్, ఓడిపోయిన సర్పంచ్ దగ్గర నుంచి, ఎంపీటీసీల దగ్గర నుంచి ప్రజాప్రతినిధులతో నిత్యం సమన్వయం చేసుకుంటూ పనిచేయవలసిన డిపార్ట్మెంట్. ఆ డిపార్ట్మెంట్ లో ఇంతకుముందు రాఘవేంద్ర గారు చెప్పినట్టు ఏ ఆరోపణలు లేకుండా రిటైర్ అవ్వడం అనేది గొప్ప అచీవ్మెంట్. ఆల్మోస్ట్ 33-34 ఇయర్స్ లో వివిధ డిపార్ట్మెంట్స్ లో పనిచేసి ఏ ఆరోపణలు, ఏ చార్జ్ మెమోస్, ఏ డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ లేకుండా పనిచేయడం itself is a great achievement and we are very much thankful to Venkateswara garu. ఇలాంటి ఆఫీసర్స్ మా అందరికీ కూడా స్ఫూర్తి.
ఆల్మోస్ట్ 3 ఇయర్స్ తర్వాత ఒక పదవీ విరమణ ప్రోగ్రామ్ లో మాట్లాడుతా ఉన్నాం. ఆల్మోస్ట్ 3 ఇయర్స్ తర్వాత ఇది first retirement function where I'm addressing. Last 3 years there were no retirements, there were no such retirement functions. So I am also honored retirement function in opening DPO గారి రిటైర్మెంట్ తోటి అవ్వడం చాలా సంతోషంగా ఉంటుంది. Last one year plus almost 14-15 months నేను జిల్లా కలెక్టర్ గా పనిచేస్తా ఉన్నాను. ఎప్పుడైనా కానీ ఏ అంశం గురించి చెప్పినా ఎప్పుడు కూడా వెనకడుగు వేయకుండా, వారికి కొంత ఇబ్బంది ఉన్నా కానీ మిగతా జిల్లా అధికారులతో పోటీ పడి వాళ్ళకంటే ఎక్కువగా ఆ పనిని ఇనిషియేటివ్ తీసుకొని ఆ పనిని ముగించేవారు. దానికి నిదర్శనం ఈ లాస్ట్ సమ్మర్లో, ఇంకా సమ్మర్లోనే ఉన్నాం, బాగా తీవ్ర నీటి ఎద్దడి, డ్రింకింగ్ వాటర్ అలాగే చాలా హ్యాబిటేషన్స్ లో ఉన్నప్పుడు సమ్మర్ యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేయడం కానీ ఇంప్లిమెంటేషన్ చేయడంలో వారు వారి లైన్ డిపార్ట్మెంట్స్ మిగతా వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా చాలా చక్కగా పనిచేసి ఎక్కడ కూడా ఒక చిన్న అడ్వర్స్ న్యూస్ రాకుండా చాలా చక్కగా మేనేజ్ చేశారు. So we are thankful for that also. And over last 2013 నుంచి ఈ జిల్లాలో డిఎల్పిఓగా, ఆ తర్వాత 2016 నుంచి ఈ రోజు వరకు డిపిఓగా కూడా వారు చాలా సేవలు అందించారు. ఇదే ప్రస్థానంలో ఈ డిస్ట్రిక్ట్ బైఫర్కేషన్ లో కావచ్చు, ఆ తర్వాత మండల బైఫర్కేషన్ లో కావచ్చు, ముఖ్యంగా గ్రామ పంచాయతీ బైఫర్కేషన్ లో వారి రోల్ కూడా చాలా చక్కగా ఉంది. అంతా కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళడం కూడా మంచి మంచి అధికారికి ఉండే లక్షణాలన్నీ కూడా వారి దగ్గర ఉన్నాయి. మనం ఒకటే సర్వీస్ లో, మనము గవర్నమెంట్ సర్వీస్ లో కోరుకొని వచ్చాము, ఎవరు ఫోర్స్ చేస్తే రాలేదు. బయట చాలా అవకాశాలు ఉన్నా గవర్నమెంట్ సర్వీస్ లో ఇలా గవర్నమెంట్ ఉద్యోగమే కావాలని మనంతటా మనం ఇంట్రెస్ట్ తో వచ్చాం కాబట్టి మన వల్ల నలుగురికి ఉపయోగపడే పనులు చేయాలి, కష్టపడాలి. ఈ రోజు చాలా పని చేశాను నేను, రేపు రెస్ట్ తీసుకుంటాను, లేదా ఈ రోజు ఎన్ని గంటలు పని చేశాను కాబట్టి రెస్ట్ తీసుకుంటాము అంటే కుదరదు. ఎందుకంటే అవకాశం అందరికీ రాదు. అదే ప్రభుత్వ ఉద్యోగంలో మనకు మాత్రమే అవకాశం వస్తుంది కాబట్టి మన వంతు ఈ సొసైటీలో ఈ పబ్లిక్ కి ఎంతమేర హెల్ప్ చేయగలుగుతామో అంతమేర మనం కంపల్సరిగా హెల్ప్ చేయాలి. అందుకు మాత్రం మనం వచ్చామని గుర్తుపెట్టుకొని ఏ స్థాయిలో ఉన్నా ఆ స్థాయికి తగ్గట్టు చేయవలసిన పనులు ఉంటాయి. అవన్నీ కూడా మనం నెరవేర్చినప్పుడే, పనులు చేసినప్పుడే ఆ ఉద్యోగ ధర్మం పాటించినట్టుగా ఉంటుంది. ఫైనల్ గా వెంకటేశ్వర గారికి, వారి సతీమణి గారికి ఆల్మోస్ట్ ఆవిడ కూడా ఒకసారి మా ఛాంబర్కి వచ్చారు. ఆవిడ కూడా బాగా టెన్షన్ పడతా ఉన్నారు సార్, బాగా స్ట్రెస్ఫుల్ అయిపోయిందని. 4-5 నెలల్లో రిటైర్మెంట్ ఉన్నారమ్మా అని చెప్పారు. మెల్లిగా వితౌట్ ఎనీ Issues today DPO is retiring. So వారికి, వారి కుటుంబ సభ్యులకు మరొకసారి అభినందన తెలియజేస్తూ, వారి శేష జీవితం, రిటైర్మెంట్, పోస్ట్ రిటైర్మెంట్ కూడా చక్కగా ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, మీ సలహాలు, సూచనలు మీ యంగర్ కొలీగ్స్ కి ఎప్పటికప్పుడు ఇస్తూ, వాళ్ళు కూడా ఎలా విధి నిర్వహణ ఎలా ఉండాలి అని మీ యంగర్ కొలీగ్స్ అందరికీ కూడా ఇస్తూ, వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉండాలని ఆకాంక్షిస్తూ, నన్ను ఇన్వైట్ చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, once again happy retirement. Thank you.
Thank you sir. చాలా.